రామాయంపేట మున్సిపల్ పట్టణంలోని పదవ వార్డులో బీజేపీ అభ్యర్థి దోమకొండ తిరుమల రాములు తన ఇంటింటి ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. సతి గెలుపు కోసం పతి సైతం వార్డులలో ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలంటూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. బీజేపీ అభ్యర్థి దోమకొండ తిరుమల మహిళలకు బొట్టు పెడుతూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, కౌన్సిలర్ అభ్యర్థులు మాట్లాడుతూ రామాయంపేట మున్సిపాలిటీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, పదవ వార్డులో డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య తీవ్రంగా ఉందని, సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే అది బీజేపీతోనే సాధ్యమని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మెదక్ ఎంపీ రఘునందన్ రావు సహకారంతో కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు అవినాష్ రెడ్డి, దోమకొండ రాములు, వేముల సిద్ధరాములు, అక్కన్నపేట సర్పంచ్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దోమకొండ తిరుమల. నేను బీజేపీ నుండి ఈ వార్డు పదో వార్డుకు నుండి పోటీ చేస్తున్నాను. ఎక్కడున్న అభివృద్ధి ఏమి జరగలేదు. ఇక్కడ ఎలా ఎందో ఐదు పదేళ్ల నుంచి అలాగే ఉంది. వేరే పార్టీ వాళ్ళు వచ్చి ఏమి చేయలేకపోయారు. ఇప్పుడు నన్ను ఈ వార్డు నుంచి కానీ ఇక్కడ గెలిపించగలిగితే నేను ఇక్కడ ఏదైనా చేయగలుగుతాను. దయచేసి నా పువ్వు గుర్తును కానీ అందరి మెజారిటీ ఓటేసి గెలిపిస్తే అభివృద్ధికి ఎలాంటి ఇది ఉండదు. రామాయంపేట ఫుల్ డెవలప్మెంట్ జరుగుతుంది. అభివృద్ధి అనేది బీజేపీతోనే సాధ్యమవుతుంది. ఎన్ని పార్టీలు వచ్చినా ఎక్కడ ఉన్నది అక్కడనే ఉంది. అందుకే బీజేపీని గెలిపిస్తే నరేంద్ర మోడీ గారిని ఇలాంటి అన్ని వార్డులలో అంతటా బీజేపీ ఎక్కువ మెజారిటీతోని గెలువగలుగు గెలిపిస్తే అంత మొత్తం రామాయంపేట అభివృద్ధిలో ముందుంటుంది.
పట్టణంలో ఈరోజు పన్నెండు వార్డులలో మేము బీజేపీ నుండి పోటీ చేస్తున్నాము. పన్నెండు వార్డులకు పన్నెండు వార్డులు కైవసం చేసుకొని రామాయంపేట మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయాలని చెప్పేసి మేము కంకణం కట్టుకున్నాము. అందుకని రామాయంపేటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి వార్డులో కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసి మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మున్సిపల్ పీఠాన్ని అప్పచెప్పగలరని మనవి చేసుకుంటున్నాము.
రామాయంపేట పట్టణంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈరోజు మరి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఈరోజు మేము మహిళా సాధికారిత విషయంలో మరి ఈరోజు మేము కరెక్ట్గా మహిళలకు న్యాయం చేయడం జరిగింది. రిజర్వేషన్లు వాళ్ళు మా పన్నెండు మంది అభ్యర్థుల్లో ఇద్దరు మాత్రమే మరి జెంట్స్కి మన పురుషులకు ఇచ్చి మిగతా మహిళలకు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు రామాయంపేట పట్టణం చూసుకున్నట్టయితే ఎక్కడ చూడు కూడా సమస్యలతో మరి కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. గత పాలకుల పది సంవత్సరాలు ముప్పై సంవత్సరాల మన నిర్లక్ష్యం మూలంగా ఈరోజు రామాయంపేట పూర్తిగా వెనుకబడిపోయింది. మరి ఈరోజు ప్రజలు ఆలోచించవలసిన పరిస్థితి నిర్మాణమై ఉన్నది. రామాయంపేట గత వైభవం ఉండాలంటే, గత మొత్తము అభివృద్ధి కుంటుపడాలంటే గత పాలకుల కోట్లేయండి. మరి అభివృద్ధి జరగాలంటే టూ పాయింట్ జీరో కింద అమృత్ టూ పాయింట్ జీరో కింద అభివృద్ధి చేయడానికి మరి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మాకు ఏదైతే చైర్మన్ అభ్యర్థిగా మా యొక్క భారతీయ జనతా పార్టీని కూర్చుండబెట్టినైతే రామాయంపేట పట్టణాన్ని ఖచ్చితంగా నందనవనంగా తీర్చిదిద్దుతామని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము ప్రతి ఒక్క ఓటర్కి. అదేవిధంగా గత పాలకుల నిర్లక్ష్యం మూలంగా గత ఆఫీసులు ఏవైతే తరలి వెళ్ళినాయో అవి ఖచ్చితంగా తీర్చిదిద్దుతాము.